Properties KV Praja properties, Proddatur, Kadapa జిల్లా. అమ్మకం కొనుగోలు చేస్తున్నారా మీరు? మాకు తెలపండి. మీ నమ్మకమే మా బాధ్యత. 9866417816 కాల్ చేయండి. అమ్మగలం, ఇప్పించగలం. మన ప్రొద్దుటూరులో టిబి రోడ్కు అతి దగ్గరలో సుబ్బిరెడ్డి కోట్టాల్లో 3 అంతస్తుల మాడి ఇల్లు. ఇంటి బాడిగెలు 27,000 వస్తాయి. వెడల్పు 24 బై 52.5, పొడవు పడమర ముఖం, మంచి లొకేషన్, అందమైన ఇల్లు. గ్రౌండ్ ఫ్లోర్లో రెండు ఇల్లు, ఫస్ట్ ఫ్లోర్ లో సింగిల్ బెడ్రూమ్, సెకండ్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్. 95 లక్షలు చెప్తున్నారు. మీకు ఇల్లు నచ్చితే ధర తగ్గిస్తారు. మీ బడ్జెట్ ఎంతైనా సరే మీ బడ్జెట్కు తగ్గట్లుగా మేము మీకు ఇల్లు ఇప్పించగలం. మీ ఇంటి కలలను నిజం చేసుకోండి. మీ సేవకై మేము కేవలం ఒక ఫోన్ కాల్ దూరంలో ఉన్నాము. ఇలాంటి చూస్తూ ఉండండి, మా ఛానల్ను ఫాలో అవ్వండి. మీకు ఏదైనా కెవి ప్రాపర్టీ నచ్చితే మాకు ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ అడగగలరు. ఇల్లు, స్థలాలు, ఫ్లాట్లు.